నైనే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th November 2025, శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి మారుతీ ERTIGA VDI SHVS hybrid engine, 2016 March manufacturing, March registration, 1,42,000, 41,500 kilometre తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఇది మన సొంతం బండి సార్. నేనే వన్ మంత్ బ్యాక్ ఢిల్లీ పోయినప్పుడు రెండు ఎర్టిగాలు ఒక డీలర్ దగ్గర తీసుకున్నా. ఆ రెండు బండ్ల ఎన్ఓసీలు వచ్చినాయి. ఒక బండి రిజిస్ట్రేషన్ చేయించిన, ఇంకొక బండి చేపించాలి. మళ్ళీ దానికి లైఫ్ ట్యాక్స్ కట్టాలి, డబ్బులు కూడా టైట్ ఉన్నాయి. అందుకోసం ఈ బండి అయిపోయింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంది సార్, దానికే కాల్ చేయరి. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. హైబ్రిడ్ ఇంజన్ ఇది. రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ABS, four power windows, power steering వస్తుంది. ఢిల్లీ నెంబర్ నుంచి తెలంగాణ అయ్యేదాకా ఢిల్లీ ఇన్సూరెన్స్ పనిచేసింది సార్. అదే ఇన్సూరెన్స్ ఇప్పుడు టీజీ అయిపోయిన తర్వాత ఆ ఇన్సూరెన్స్ మనకు పనిచేయదు. కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు మారుతాయి కానీ ఈ ఇన్సూరెన్స్ మారదని చెప్పారు. ఇన్సూరెన్స్ లేనట్టే. టైర్లు నాలుగిటికి నాలుగు 50-60% ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. వెనకాల డిక్కీ ఒకటి చిన్నగా టచ్ అప్ అయింది, మిగతా అంత ఒరిజినల్. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ నెంబర్లలో 988 నెంబర్ కాల్ చేస్తారు. అది మన సొంతం బండి. దీనికి ఎలాంటి కమిషన్ ఇచ్చుడు ఉండదు. మారుతీ ERTIGA VDI hybrid engine, 2016 manufacturing, 16 registration, 2031 వరకు జీవితకాలం ఉంటుంది. ఫ్రంట్ పొజిషన్ బంపర్తో సహా ఒరిజినల్ సార్. షోరూమ్ నుంచి వచ్చిన అడ్డపట్టే ఉంది. Left side chassis okay, apron okay. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. ఫెండర్లకు, ఈ ఫెండర్కి పాన పెట్టిర్రు. షోరూమ్ నుంచి వచ్చిన బానట్ ఇది. రైట్ సైడ్ ఫెండర్కి పాన పెట్టలేరు, బానట్ కూడా పాన పెట్టలే. అప్రాన్లు ఒరిజినల్ ఉన్నాయి, ఏబిఎస్ ఉంది, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది సార్. ఇంకా 10,000 దాకా మార్చాల్సిన అవసరం లేదు. ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. బానట్ దాల్దో గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి సార్. బీజీ కోడ్, ఒక్క గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. సిల్వర్ కలర్ డీజిల్ బండి, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. ఫస్ట్ ఓనర్ బండి సార్ ఢిల్లీలో. ఇక్కడ మళ్ళీ మన దగ్గర నెంబర్ చేంజ్ అయింది. ఫస్ట్ ఓనర్ బండి. మీరు లోన్ పోతే లోన్ కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి ఒకసారి బండి చూసుకోర్రి. డీలోకి అయితే మాత్రం కమిషన్ ఇచ్చుడు ఏముండదు సార్. ఇది మన సొంతం బండి. మారుతీ ERTIGA VDI SHVS hybrid engine, 2016 March manufacturing, March registration. దీనికి వెనకాల హెడ్‌రెస్ట్ రాలేదు. ఈ డిక్కీ ఇక్కడ చిన్న క్రాక్ ఉంటుంది, డిక్కీ డెంటింగ్ అయింది. వెనక బంపరు, డిక్కీ పెయింట్ అయినాయి. సిల్వర్ కలర్ డీజిల్ బండి, 2016 మూడో నెల తయారైంది, మూడో నెలలో రిజిస్ట్రేషన్ అయింది. ఒక్క డోర్ మారలే, ఒక్క గ్లాస్ మారలే సార్. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. బండికి four power windows, power steering, mirror adjustment button ఉంటుంది. మాన్యువల్ చాబీ స్టార్టు. 1,41,376 కిలోమీటర్ తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, నార్మల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. తెలంగాణ నెంబర్ అయిపోయింది. బండి ధర 7,40,000 చెప్తున్నాం, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి లైవ్లో బండి చూసుకోరి. నా నెంబర్ కూడా టోటల్ నైన్ వేయించిన. లోన్ పోతే లోన్ కూడా వస్తుంది సార్. ఈ నెంబర్కి కాల్ చేయరి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.